నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వ్యక్తిగత అవసరాల కోసం ఆర్థిక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. విలువైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార కార్యక్రమాల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు అనూహ్యమైనటువంటి అనుకూల ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వస్తు వస్త్రలాభాలు పొందుతుంటారు. ధార్మిక కార్యక్రమాల్లో ప్రశాంతతను పొందుతారు. చేపట్టిన పనులు పూర్తి అవుతాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు అన్ని విధాలుగా పరిస్థితులు అనుకూలిస్తాయి. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. కుటుంబ విషయాల్లో అనుకున్నది సాధించుకుంటారు. వేరువేరు రూపాలలో ఆర్థిక ప్రయోజనాల గురించి ఆలోచన చేస్తుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు ఆస్తి విషయాల్లో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వివిధ రూపాల్లో ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలు ఆందోళనకు గురి చేస్తుంటాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వాళ్లకు అప్పుల బాధలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని విషయాల్లో కోపతాపాలు కూడా పెరుగుతుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రశాంతంగా ఆలోచించండి. అలాగే ప్రణాళికతో వ్యవహరించడం ద్వారా అన్ని రకాల సమస్యలు తీరిపోయి అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాష్టకమును పారాయణం చేయటం మంచిది. కన్యారాశి వాళ్లకు వ్యవహారిక విషయాలన్నీ కూడా సాఫీగా కొనసాగుతూ ఉంటాయి. వ్యాపార ఉద్యోగ విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. వేరువేరు రూపాలలో ఒప్పందాలు కుదుర్చుకునేందుకు కూడా ప్రయత్నాలు ప్రారంభిస్తుంటారు. అంతేకాకుండా వివిధ రూపాల్లో ఉన్నతాధికారులను కలుసుకునే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించి పేదవారికి కాయగూరలు దానం చేయండి.
తులారాశి వార్లకు అనుకూల ఫలితాలుంటాయి. శ్రమకు గురి అవ్వటం, ప్రయోజనాలు పొందటం సంతోషంగా ఉంటుంది. అవకాశాలను జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి స్తుతిపారాయణము చేసుకోవటం, అలాగే క్షీరాన్నమును నివేదన చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు నూతన పరిచయాలు కలిసి వస్తాయి. భూ సంబంధమైనటువంటి వివాదాలు తొలగిపోతాయి. అలాగే వేరువేరు రూపాలలో ముఖ్యమైనటువంటి సమావేశాల్లో పాల్గొంటారు. నాయకులతో ఉన్నటువంటి మనస్పర్ధలను చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వార్లకు కుటుంబ పరంగా అనుకూలతలుంటాయి. వివిధ రూపాల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకోగలుగుతారు. వేరు వేరు రూపాలలో ఉద్యోగ కార్యక్రమాల్లో కొన్ని నూతనమైనటువంటి పనులు ప్రారంభించుకుంటూ ఉంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు కుటుంబంలో కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో సమస్యలు తొలగిపోతాయి. వేరు వేరు రూపాలలో మీరు ప్రయాణాలు చేసి కొన్ని నూతనమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించుకుంటూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి నీరాజనమును సమర్పణ చేయండి. కుంభరాశి వార్లకు స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ విషయాల్లో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు వ్యవహారిక విషయాలన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యక్తిగత అవసరాల కోసం కొన్ని అప్పులు చేస్తుంటారు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.